రైట్, మనం మాట్లాడుకుంటున్నాం కదా, అయోధ్య అంటే కేవలం అయోధ్యలోనే కాదు, కేవలం ఈరోజు ప్రముఖులు, స్వాములు వీరికి మాత్రమే అక్కడికి దర్శన భాగ్యం కల్పించారు. రేపటి నుంచి సామాన్య భక్తులు కూడా దర్శనం జరుగుతోంది. కాకపోతే ఈ రోజు ఈ అద్భుతమైన ఘడియల్లో ప్రతి ఒక్క దేవాలయంలో కూడా పూజలు అనేది జరుగుతున్నాయి. మరి Warangal లో పూజలకు సంబంధించి భక్తులు ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు, దేవాలయంలో ఉన్నటువంటి సందడి గురించి మనకి తెలియజేయడానికి ప్రశాంత్ సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రశాంత్.
మొత్తం కూడా ప్రతి ఊరిలో ఉన్నటువంటి ప్రతి దేవాలయం కూడా శ్రీరామ నామ జపంతో మారుమోగుతున్నాయి. అయోధ్యలో బలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఊర్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంది. అందరూ కూడా ఉదయం నుంచే సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి ప్రతి ఆలయంలో భక్తులు ఆ రాములవారి దేవాలయాలతో ప్రత్యేకంగా అయితే అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం Warangal లోని ఆరపల్లిలో ఉన్నటువంటి ప్రముఖ పట్టాభి రామాలయంలో వద్ద ఉన్నాము. రామాలయంలో ఉదయం నుంచి కూడా అభిషేక అర్చనలు సాగుతున్నాయి. ఇటు పెద్ద ఎత్తున కూడా ఆ ఆలయానికి భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. ఒకవైపు అటు అభిషేకాలు జరుగుతున్నాయి, మరోవైపు శ్రీరామనామ జపాలు జరుగుతున్నాయి. శ్రీరామనామ జపాలు అదేవిధంగా గోవిందనామ జపాలతోటి ప్రతి దేవాలయం కూడా పులకించిపోతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఆ దేవాలయాలకైతే ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి భక్తులు చేరుకున్నారు. అదేవిధంగా ఆలయంలో జరిగేటువంటి సంప్రోక్షణలు, అభిషేకాలు, అర్చనలు మరోవైపు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ మామిడాకు తోరణాలు, బంతిపూల తోరణాలతోటి అలంకరించుకోవాలి. ప్రతి దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ అందంగా తీర్చిదిద్దాలని పిలిపించారు. ఆ పిలుపులో భాగంగా ప్రతి ఊర్లో కూడా ఈ యొక్క ప్రత్యేక అలంకరణలు, అభిషేకాలు, అర్చనలు సాగుతున్నాయి. ప్రస్తుతం మనము ఆ ఆరపల్లి పట్టాభి రామాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ ఉదయం నుంచి కూడా అభిషేక అర్చన కార్యక్రమాలు సాగుతున్నాయి. ఒకవైపు బయట భక్తులు శ్రీరామనామ జపం, గోవిందనామ జపాలు కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. జై శ్రీరామ్ అనే నినాదాలతోటి మారుమోగుతున్నాయి. ఇక్కడ వాళ్ళతో మాట్లాడి చెప్పండి, ఇక్కడ ఎలాంటి భజనలు చేస్తున్నారు, ఉదయం నుంచి ఏమేమి కార్యక్రమాలు?
స్వామివారి భజన బ్రహ్మాండంగా చేస్తుంటాం ఆరపల్లి గ్రామంలో. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాద నిన్ను కొలిచితిరా. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాద నిన్ను కొలిచితిరా. జగముల నేలే జగదభిరామ, లోకాల నేలేటి కళ్యాణ రామ. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాద నిన్ను కొలిచితిరా. మధురం మధురం శ్రీరామ నామ, మధురహారం దివ్య రూపం. శ్రీరామచంద్ర నిన్ను కొలిచితిరా, సీతమ్మ నాద నిన్ను పిలిచితిరా.
అది మనం చూస్తున్నాం ఆశ, పెద్ద ఎత్తున భక్తులు భజనలు చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి వారు మాట్లాడుతున్నారు. చెప్పండి గురుస్వామి, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఏమేమి పూజలు జరుగుతున్నాయి?
ఈ రోజున 500 సంవత్సరాల కోరిక ప్రజలందరి భారతీయుల కోరిక నెరవేరింది. ఈ రోజున పెద్ద ఎత్తున ఇవాళ పొద్దున ఉదయం నుండి పంచామృతాలతో అభిషేకాలు, స్క్రీన్ పెట్టి అందరికి భక్తులకు ఊరు మొత్తం స్క్రీన్ పెట్టి అందరికీ చూపించే విధంగా అన్నదాన ప్రసార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
అదేవిధంగా ఆలయ చెప్పండి, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఈరోజు ఏమేమి చేస్తున్నారు?
అయోధ్యలో జరుగుతున్నటువంటి బలరామ కృష్ణుని ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా గ్రామంలో కూడా ఆరేపల్లి పట్టాభిరామయ్యలో అన్నదాన వితరణ కార్యక్రమము పొద్దున్న మార్నింగ్ 5 గంటలకు అభిషేక కార్యక్రమం, పట్టాభిరామునికి అభిషేక కార్యక్రమాలు, అలాగే ఆంజనేయ పారాయణము, విష్ణు సహస్రనామాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని భజన కార్యక్రమాలు చేసుకుంటూ లైవ్ అయోధ్యలో జరుగుతున్నటువంటి లైవ్ కార్యక్రమాన్ని మా గ్రామస్తులకు లైవ్ ద్వారా వీక్షించడానికి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గ్రామస్తులందరం కలిసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అంగరంగ వైభవంగా ఈ రామనామం జపిస్తూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మా కోరిక ఈ రోజు నెరవేరడం జరిగింది. జై శ్రీరామ్.
చెప్పండి, అంటే గత 15 రోజులుగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అక్షింతల నుంచి ఈ రోజు అభిషేకాల వరకు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు మీ దేవాలయం?
ఇది చాలా పెద్ద పండుగ. ఎందుకంటే జనవరి 1వ తారీఖు నుంచి అక్షింతలను సేకరించి మా ఊరూరుగా మన ర్యాలీగా మంగళహారంతో ర్యాలీగా తీసుకొని ఇది ఇప్పుడు 22 రోజుల పండుగ, పెద్ద పండుగ. మనం 500 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎందరో వాళ్ళ ప్రాణ త్యాగాలకు ప్రతీకగా దీనిని మనం సాధించుకోవడం జరిగింది. అందరి కళ నెరవేరింది. అయోధ్య రామాలయ నిర్మాణము అత్యంత వైభవంగా నిర్మితం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మేము ఆరేపల్లి గ్రామంలో హనుమాన్ చాలీసా పారాయణము ఉదయం 7 గంటలకి అభిషేకం కంప్లీట్ అయిపోయింది. హనుమాన్ చాలీసా పారాయణము, తర్వాత విష్ణు సహస్రనామము, భజన కార్యక్రమాలు, వీటితో పాటు మహా అన్నదాన అన్నప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలను చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజలందరూ చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అంటే లైవ్ స్క్రీన్ ఏర్పాటు చేశారు, ఆ సమయంలో అక్కడ జరిగే పూజలతో పాటు ఇక్కడ ఏం చేస్తారు?
ఇప్పుడు అక్కడ అయోధ్యలో జరిగే ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించుకుంటూ అక్కడ జరిగే పూజా కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలందరికీ చూపించే విధంగా ఈ స్క్రీన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలందరూ ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తూ ఇక్కడ జరగాల్సిన ప్రతి పనిని అనుసరించాలని మేము ఎల్ఈడి స్క్రీన్ కూడా ఇక్కడ.
అంటే అర్చకులు ఎలాంటి సూచనలు చేస్తారు? అంటే మీరు పంపించిన అక్షింతలు ఏమన్నా ఇక్కడ ఉపయోగిస్తారు?
మనకి అయోధ్య నుండి వచ్చిన అక్షింతల్ని గ్రామ గ్రామం జన జాగరణ జరగడం జరిగింది. అక్షింతలు ప్రతి ఒక్కరికి గోముఖంగా మనం వారికి అందరికీ పంచడం జరిగింది. అదే వారితో పాటు ఆ పంచడంతో పాటు ప్రతి మహిళలు మంగళహారతితో గ్రామ ప్రజలందరూ రామాలయానికి వచ్చి ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించి ఆ పూజ అనంతరము ఈ అక్షింతల్ని వాళ్ళ ఇంటి పెద్దలతో దీవెనలు తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులో వారు మంచి మంచి కార్యములు చేయడానికి కానీ ఏదన్నా శుభకార్యానికి దీపావళి పండుగ అలాగే 5 దీపాలు కూడా వెలిగించాలని సూచన జరిగింది మనకి. ఆ దేవాలయంలో పెద్దగా దీపావళి లాగా పండుగలాగా చేస్తూ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మహిళ దీపం మన గణప దగ్గర 2 దీపాలు, దేవుని రూమ్ లో 2 రూపాలు, తులసి మాత దగ్గర 2 దీపాలు వెలిగించాలని కోరడం జరిగింది.
అంటే ఇప్పటికే ఒకవైపు పండుగ వాతావరణం నెలకొంది ప్రతి ఇంట్లో, ప్రతి వాడలో, ప్రతి ఊర్లో. ఒకవైపు దీపావళి కూడా జరుపుకుంటున్న సంతోషంలో ఉన్నారు భక్తులు.
చాలా సంతోషంగా ఒక్కొక్క గ్రామ ప్రజలు ఒక్కొక్కరు చాలా వాళ్ళకి ఆత్మాభిమానం, ఇది మన రామ మందిరాన్ని నిర్మించుకోవడం వాళ్ళకు ఒక గొప్ప అదిగా భావించి ప్రతి ఒక్కరు చాలా ఉత్సాహంగా గ్రామ ర్యాలీలు చేస్తూ డీజే సౌండ్లతోని చాలా ఉత్సాహంగా చాలా బాగా జరుపుకుంటున్నారు.
అలంకరణ
ఆ దేవాలయంలో అలంకరణ కూడా బంతి పూలతో మహిళలు కూడా చాలా సహకరించారు మనకు. బంతి పూలు, తర్వాత అరటి కొమ్మలతోని, ముగ్గుల పోటీలతోని అంగరంగ వైభవంగా మన రామాలయ ప్రాంగణంలో చాలా అత్యంత వైభవంగా జరుపుకుంటుంది.
అదే ఆశ చూస్తున్నాము మనము ప్రతి ఇంటికి ఏదైతే అక్షింతల వితరణ చేశారో ఆ అక్షింతలంతా కూడా పట్టుకొని కుటుంబ సమేతంగా ప్రతి దేవాలయానికి చేరుకుంటున్నారు.
జై శ్రీరామ్.
ఇక్కడ రామాలయ పట్టాభి రామాలయానికి చేరుకొని మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటువంటి ఆ అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అక్కడ జరిగేటువంటి ప్రతి క్రతువును కూడా ఇక్కడ ఉన్న దేవాలయ అర్చకులు నిర్వహిస్తూ ఇక్కడ ఉండేటువంటి భక్తులతో అవన్నీ కూడా పూజా కార్యక్రమాలు చేపించడానికి ఇక్కడ లైవ్ స్క్రీన్ ఏర్పాటు చేశారు. భక్తులు తీసుకొచ్చుకున్నటువంటి పూజా కార్యక్రమాలతో అయోధ్యలో పాల్గొనలేని ప్రతి కుటుంబం కూడా ఇక్కడ రామాలయంలో పాల్గొని అయోధ్యలో పాల్గొన్న పుణ్యాన్ని అందించేలాగా ఇక్కడ మేము ఏర్పాట్లు చేశామని ఆలయ అర్చకులు అదేవిధంగా ఆలయ అధికారులు తెలియజేస్తున్నారు. ఆశ మొత్తానికైతే ప్రతి ఊరు వాడ ప్రతి దేవాలయం కూడా శ్రీరామనామ జపంతో పాటు ఆ గోవిందనామ జపాలతో పాటు భజన.
Right Prashanth.